ఏమండి, శత్రువులు మన క్షేమాన్ని కోరుకుంటారా? మన మేలు కోరుకుంటారా? మన శత్రువులు ఎప్పుడు కూడా మన మేలును కోరుకోరు, మన యొక్క నాశనాన్నే కోరుకుంటారు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, ఆయన దక్షిణ హస్తము మన పై ఉండగా మన శత్రువులన్నిటిని కూడా ఆయన ఏం చేస్తారు? త్రొక్కి వేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ముందు ఉండగానే మన భోజనం చేస్తా ఉంటే వాడు అనుకుంటాడంట, ఒరే వీడు నాశనం చేయాలనుకున్నాను, వీడు బాగానే తింటున్నాడుగా అనుకుంటాడంట. వీడిని ఎలాగైనా నాశనం చేయాలనుకున్నాను, వీడు బాగానే ఉన్నాడుగా అని సిగ్గుపడేటట్లుగా, వాడు కుమిలిపోయేటట్లుగా, వాడికి వాడు కుమిలిపోతాడు. వీడినేం చేయలేకపోయానే, నా కళ్ళ ముందే వీడు బాగుంటున్నాడు అని వాడు కుమిలిపోయేటట్లుగా దావీదు అదే అంటున్నాడు. తన అనుభవపూర్వక అంటున్నాడు, నా శత్రువుల ఎదుటే నాకు భోజనమును సిద్ధపరిచావంటే నాకు క్షేమాన్ని ఇచ్చి శత్రువు సిగ్గుపడేటట్లుగా, శత్రువు కుమిలిపోయేటట్లుగా చేసావయ్యా అని దావీదు ప్రభువుని స్తుతిస్తా ఉన్నాడు.